Hi friends, welcome to my channel. చూడండి, మేమైతే meeshoలో ఇగో బొమ్మలు బుక్ చేసామండి. త్రీ బొమ్మలు వచ్చాయండి. టూ నైంటీ రూపీస్ పడ్డది. చాలా బాగుందండి క్వాలిటీ కూడా. చూడండి ఎంత బాగున్నాయని. రెండు కూర్చున్నాయండి డిఫరెంట్గా. ఒకటేమో ఇలా పడుకున్నట్టుంది. చూడండి వీటికి చూడండి వీటికి వెనకాలైతే ఇలా రెక్కల్లాగా వచ్చాయండి, బటర్ఫ్లై లాగా. వాటి ఇక్కడ హోల్ ఉంది చూడండి, దాంట్లో ఇలా ప్లస్ చేసి లోపలికి పెట్టాలండి. ఇలా ఉన్నాయి, సేమ్ బటర్ఫ్లై లానే ఉంది. చూడండి ఎంత బాగున్నాయని చూడడానికైతే చాలా బాగున్నాయి. రియల్గా పిల్లలు కూర్చున్నట్టుంది, అంత బాగున్నాయి. కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే మనం అప్పుడప్పుడు బుక్ చేస్తే డ్యామేజ్ అయ్యి వస్తాయి కదా, ఇదైతే డ్యామేజ్ కాకుండా చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయని. ఇలా మనం షోకేజ్కి హాల్లో సెల్ఫ్ల పైన పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూడండి డిఫరెంట్గా ఎలా ఉన్నాయని. ఒక అమ్మాయి ఇటు సైడ్, ఒక అమ్మాయి అటు సైడ్, ఒక అమ్మాయి ఇలా పడుకొని ఉంది కదా. ఎంత అంటే అంత బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి చూడండి చూడండి meeshoలో చాలా తక్కువ కాస్ట్లో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయని. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మరి మీకు కూడా నచ్చాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం ఇప్పుడైతే ఇగో ఇవి చూడండి, పిల్లలకి ఇలా తీసియండి, చాలా బాగా ఆడుకుంటారండి. షాడో మ్యాచింగ్ తక్కువ కాస్ట్లోనే అండి ఇవి. ఇది కూడా త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. మా పాప బర్త్డేకి అయితే వచ్చిందండి గిఫ్ట్. చూడండి ఇలా చాలా వస్తాయి. ఒకటి బ్లాక్ అండ్ వైట్లో వస్తుంది, ఒకటి కలర్లో వస్తుంది.
చూడండి, ఇలా రెండింటిని జాయింట్ చేయాలి, చేసి పెట్టాలండి. చిన్నపిల్లలైతే చాలా బాగా ఇంట్రెస్ట్గా ఆడుకుంటారు, అసలు అల్లరి చెయ్యరు. ఇవి ఇవైతే తీసేయండి, సైలెంట్గా ఒక దగ్గర కూర్చొని ఇంట్రెస్ట్ కొద్దీ ఆడుకుంటారండి. మా పాప కూడా ఇవి తీసుకొని ఇంట్లో హాలిడే ఉంటుంది కదా, ఆ రోజైతే సైలెంట్గా డిస్టర్బ్ చేయకుండానైతే చాలా బాగా ఆడుకుంటుంది. ఒకసారి ఇంట్రెస్ట్ వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ అదే ఆడుకుంటూ ఉంటారండి. చూడండి ఎంత బాగున్నాయని, చాలా స్ట్రాంగ్గా ఉన్న కూడా ఉన్నాయి ఇవి. చూడండి, మరీ సన్నగా లేకుండా స్ట్రాంగ్గా ఉన్నాయి. చాలా వచ్చాయండి, థర్టీ సెట్ వరకు అయితే వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని like, share, comment. Bye bye.